జగన్ దుర్మార్గానికి పోలవరం హైడల్ ప్రాజెక్టులోని 4,773 కోట్ల రూపాయల మేర రాష్ట్ర ప్రభుత్వంపై అదనపు భారం పడిందని ముఖ్యమంత్రి చంద్రబాబు మండిపడ్డారు.
పోలవరం టర్న్కీ కాంట్రాక్ట్ అవార్డు ఇచ్చారు 6 డిసెంబర్ 2017. కమిషన్ చేసింది 2023. టర్మినేట్ చేసేసారు మళ్ళా దాన్ని చేసి 26 వరకు కొత్త కాంట్రాక్ట్కి ఇచ్చారు. ఆన్ గోయింగ్ ఆర్బిట్రేషన్ ఇంకా సెటిల్ కాల. అది సెటిల్ అయితే 1500 కోట్లు. పాతవాడికి 1500 కోట్లు సెటిల్ చేయాలి. ఇప్పుడు కొత్త వాడు వచ్చింది 26కి వస్తాడు, 23కి పవర్ వచ్చేది. ప్రైస్ వేరియేషన్ 350 కోట్లు అవుతుంది. Generation losses 2000 units per annum. Additional burden 1155 కోట్లు 24 వరకు. ఇంకా పెరిగితే ఇంకా పెరుగుతుంది. టిల్ జనవరికి అయితే 3000 మిలియన్ యూనిట్లు 1732 కోట్లు. టోటల్గా 4737 కోట్ల రూపాయలు నష్టం చేశాడు. ఒక ఈ ప్రాజెక్టు వల్ల, డిలే వల్ల, చేతగాని తనం వల్ల, అహంకారి వల్ల అదనంగా 1500 కోట్లు పే చేస్తున్నారు. తిక్కలోడు తిరణాలకు పోతే ఎక్కడో దగ్గర సరిపోయిందంటారు. ఆ పరిస్థితిలో మనం ఉన్నాం. ఇలాంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేస్తే ఏమవుతారు? ఎక్కడా లేనంత నష్టం జరిగింది. అది నా బాధ, ఆవేదన.